పవిత్ర రంజాన్ మాస సందర్భంగా కఠోర ఉపవాస దీక్షలు చేసిన ముస్లిం సోదర సోదరీమణులకు Rajahmundry M P, city Y S R Congress party M L A అభ్యర్థి మార్గాని భరత్రామ్ ఈద్ ముబారక్ తెలిపారు. గురువారం ఉదయం నగరంలోని పలు మసీదులలో నిర్వహించిన రంజాన్ పర్వదిన సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనలో ఎంపీ భరత్ పాల్గొన్నారు. ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈద్ ఉల్ ఫితర్ పర్వదినాన్ని పురస్కరించుకుని ముస్లిం సోదరులను ఆలింగనం చేసుకుని వేడుకల్లో వారితో కలిసి ఆనందంగా గడిపారు.
వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదర సోదరిమణులు అందరికీ కూడా ఈద్ ముబారక్. ఈ రంజాన్ మాసము ఎంతో కఠోరమైన దీక్ష, ఉపవాసాలు చేసిన మరి ముస్లిం సోదర సోదరిమణులు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఎందుచేతనంటే నెల రోజుల పాటు కఠినమైన దీక్ష చేయడం అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. మరి ప్రతి సంవత్సరం కూడా రంజాన్ మాసంలో మరి ఎంతో భక్తి శ్రద్ధలతో వీరు అంతా కూడా అల్లా ఆశీస్సులు పొందుతూ ఉంటారు. మరి ఇవాళ ఈద్గా దగ్గర, అదేవిధంగా మన
లబాబిన్ లైన్ మసీద్, లబాబిన్ ఆజాద్ చౌక్, లబాబిన్ లైన్ మసీద్
లబాబీ నై మసీద్ దగ్గర మరి ముస్లిం సోదరులందరినీ కూడా గ్రీట్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. మరి వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదం కానీ వారితో పాటు నమాజ్ కార్యక్రమాల్లో మరి హాజరవడం కూడా నిజంగా మనసుకి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తూ ఉంది. మరి అల్లా యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ రాజమహేంద్రవరం పైన ఉండాలి, రాజమహేంద్రవరం ప్రజల పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ముస్లిం సోదరుల గురించి వారి అందరి గురించి పదిహేను వందల గజాలు షాదీఖానా పాత కబేలా దగ్గర ఈస్ట్ రైల్వే స్టేషన్ రోడ్లో ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే సంవత్సరం సంవత్సరంన్నర కాలంలో ఆ యొక్క షాదీఖానాన్ని కూడా నిర్మాణం పూర్తి చేసే విధంగా ముందరుంటామని తెలియపరుస్తూ, మరి అదే విధంగా ఈద్గాను కూడా ఇప్పుడు ప్రాంతం కూడా బాగా చిన్నదైపోయింది. ఇంకొక మంచి ప్రాంతాన్ని చూసి దాని దాని దగ్గర కూడా సుమారుగా ఒక పెద్ద రెండు ఎకరాల్లో ఈద్గా నిర్మాణం కూడా చేయాలని మరి అల్లా ఆశీస్సులతో ముందరకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి అన్ని రకాలుగా కూడా ముస్లిం సోదర సోదరిమణులు అందరికీ కూడా భరత్ ఎప్పుడు అందుబాటులో ఉంటాడని తెలియపరుస్తూ, మరి ఈ రంజాన్ రోజున మరి ఒకటే సంకల్పం ఏంటంటే నా జీవితం రాజమండ్రి ప్రజలకు అంకితం అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తాం.
మన లాలాజీ దివాన్ చెరువు మసీద్ ఉండాలి. Thank you sir, thank you sir, thank you.
మరి రాజమహేంద్రవరంలో ముస్లిమ్స్ సోదర సోదరి అందరికీ కూడా పాత కబేలా దగ్గర షాదీఖానా తీసుకురావడం జరిగింది. ఆ ల్యాండ్ కూడా కేటాయించి శంకుస్థాపన చేసి ఎంపీ ల్యాడ్స్ నుంచి యాభై లక్షల రూపాయలు ఇచ్చి మరి మీ అందరి గురించి రాబోయే సంవత్సరంన్నర రెండు సంవత్సరాల కాలంలో ఆ షాదీఖానా అద్భుతమైన షాదీఖానా నిర్మాణం చేస్తామని మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా. అదే కాకుండా ఈద్గాకి సంబంధించి ఏదైతే మనకి స్థలం చిన్నదైపోయింది, అలాంటిది మీరు అందరూ కూడా పెద్దలందరూ కూడా సమ్మతిస్తే అక్కడ పిడింగోయి దగ్గర పెద్ద మసీద్కి సంబంధించి స్థలం ఏదైతే ఉందో రేపు అల్లా యొక్క ఆశీస్సులతో రేపు ఖచ్చితంగా మనం వచ్చిన తర్వాత, మళ్ళీ వచ్చిన తర్వాత ఒక రెండు ఎకరాలు స్థలం కేటాయించి ఒక ఒక అద్భుతమైన ఈద్గాను కూడా నిర్మాణం చేసే విధంగా మీ అల్లా యొక్క ఆశీస్సులతో ముందుకు వెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఇవాళ మీ అందరికీ కూడా మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి స్థాయిగా ముస్లిం సోదర సోదరీమణులు అందరికీ కూడా తన సొంత తోబుట్టువుల వలె చూస్తున్నారు కాబట్టి మరి ఇవాళ డిప్యూటీ సీఎం కూడా ఒక మైనారిటీ సోదరుడికి ఇవ్వడము ఇప్పుడు దాకా చరిత్రలో ఎప్పుడు జరగలే. మొట్టమొదటిసారి ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందించారని మీ అందరికీ కూడా సవినయంగా మనవి చేస్తూ, భరత్ ఎప్పుడు కూడా మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, రాజమహేంద్రవరానికి అందుబాటులో ఉంటాడని మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియపరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా ఈద్ ముబారక్ తెలుపుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. ముందుగా హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులందరికీ, తోటి మహాజనులకు అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈ రంజాను మహమ్మద్ ప్రవక్త ఖురాన్ పుట్టించిన రోజు ఈ రోజు. ఈ రోజు రంజాన్ నెలలో ముప్పై రోజులు ఉపవాసం, కఠినమైన ఉపవాసం ఉంటూ ఖురాన్ పఠనం చేస్తూ అందరు ముస్లిమ్స్ అందరూ ఐకమత్యంతో ఉండాలని చెప్పి, హిందూ, ముస్లిమ్స్, క్రైస్తవులు ఒక తాటిపై ఉండాలని చెప్పి, భారతదేశంలో ఉన్న అరాచకాల్ని అరికట్టాలని చెప్పేసి కోరుకుంటూ ఇవాళ జాంపేట ఆజాద్ చౌక్లో లబాముల్ లైన్ మసీదులో మన నమాజ్ జరిగింది. ఈద్ నమాజ్, ఈద్ ఉల్ ఫితర్ నమాజ్ జరిగింది. తొమ్మిది పదిహేను నిమిషాలకు అంతమైంది. ఇవాళ రామ్ అందరు కూడా భరతరామ్ గారు రాజమండ్రి క్యాండిడేట్ ఆయన కూడా వచ్చి చెప్తే ముస్లిమ్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఆయనకి, ఆయన కుటుంబ సభ్యులకి కూడా, అలాగే యావత్ భారతదేశ హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులకు, రాజమండ్రి ముఖ్యంగా రాజమండ్రి ప్రజానికానికి కూడాను రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం.